మనం ఏదైనా పని మొదలు పెడితే అది పూర్తివ్వాలని అందరికీ ఉంటుంది. అయితే కొంతమంది ఫలితాలు చాలా త్వరగా రావాలి అని కోరుకుంటారు. అలాంటి వారిలో కొంతమందికైతే ఇరవై నాలుగు గంటల్లోనే పనైపోవాలి అని అనుకుంటూ ఉంటారు. మరంత త్వరగా పని అవ్వాలి అంటే జ్యోతిష్య శాస్త్రపరంగా గ్రంథాలలో ఏమైనా పరిహారం ఉందా అని విషయాన్ని తెలుసుకోవాలి అంటే ఈ వీడియో మీకోసమే. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మన పని ఏదైనా సరే, అంటే పెళ్లికి సంబంధించి కానీ, ఇల్లుకి సంబంధించి కానీ, లేదా చదువుకి సంబంధించి ఇలా ఎటువంటి సమస్య అయినా సరే ఇరవై నాలుగు గంటల్లో మీకు పరిష్కారం దొరికే ఒక చక్కటి పరిహారాన్ని ఇప్పుడు వివరిస్తాను. అయితే పూర్తి నమ్మకం, విశ్వాసంతో జ్యోతిష్యశాస్త్ర గ్రంథాల్లో చెప్పబడినటువంటి ఈ పరిహారాన్ని చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయని, అలాగే ఇరవై నాలుగు గంటల్లో ఫలితాలు మీరు చూడగలుగుతారని నిపుణులు తెలియచేస్తున్నారు. అంతేకాదు, జ్యోతిష్య గ్రంథాలలో అద్భుతమైన ఉపాయముంది అని పండితులు వివరిస్తున్నారు. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి, పరిహారానికి సంబంధించి ఏమేం పదార్థాలు కావాలి అని వివరాలు తెలుసుకుందాం. ఈ పరిహారానికి కావలసినవి రెండే రెండు పదార్థాలు. అంతేకాదు, మనకి వంటగదిలో అందుబాటులో ఉండే పదార్థాలతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. అయితే మీకున్న ఎటువంటి కోరికలైనా తీరే మార్గం తెలియడానికి మీరు శుక్రవారం రోజు రాత్రి కొద్దిగా పసుపుని, అలాగే దాల్చిన చెక్క పౌడర్ని ఈ రెండు తీసుకుని కవర్లో వేసి మీరు పడుకునే దిండు కింద పెట్టుకోండి. ఇక నెక్స్ట్ రోజు ఉదయాన్నే, అంటే శనివారం ఉదయాన్నే లేచిన తర్వాత ఈ పౌడర్ని మీరు స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఇలా మీరు ప్రతి శుక్రవారం పెట్టుకుని శనివారం నీళ్లలో వేసుకుని స్నానం చేయడం వల్ల మీకు అత్యంత అద్భుతమైన ఫలితాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని పరిహారాల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.